ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, 70 ఏళ్లు దాటిన వారందరికీ కూడా మరో శుభవార్త చెప్పిన ప్రభుత్వం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకైతే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 18వ లోక్సభలో ప్రసంగిస్తూ దేశంలోని వృద్ధులకు అందరికీ కూడా శుభవార్త చెప్పారు. గురువారం ఆమె మాట్లాడుతూ 70 ఏళ్లు దాటిన వృద్ధులందరికీ కూడా ఆయుష్మాన్ పథకం కింద చికిత్స అందజేస్తామన్నారు. లోక్సభలో ఎన్నికల సమయంలో విడుదల చేసిన మేనిఫెస్టోలో భారతీయ జనతా పార్టీ హామీ అయితే ఇచ్చింది. కొత్త ప్రభుత్వంలో 70 ఏళ్లు పైబడిన వారందరికీ కూడా ఆయుష్మాన్ ప్రయోజనాన్ని అందిస్తున్నామని రాష్ట్రపతి ముర్ము గురువారం పార్లమెంట్ హౌస్లో తెలిపారు. అంతేకాకుండా రైతుల కోసం ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని చెప్పారు. రైతులకు 20,000 కోట్లు బదలాయించామని, దీంతో రైతులను మరింత స్వావలంబనతో తీర్చిదిద్దుతామని పేర్కొన్నారు. మరోవైపు మేనిఫెస్టోను విడుదల చేస్తూ ప్రధాని నరేంద్ర మోదీ 70 ఏళ్లు పైబడిన వృద్ధుల గురించి కూడా ప్రస్తావించారు. వృద్ధుల భయం ఏంటంటే వారు తమ వ్యాధికి ఎలా చికిత్స పొందుతారనే ఆందోళన మధ్యతరగతి వర్గాల్లో మరింత తీవ్రంగా ఉంది. ఈ క్రమంలో 70 ఏళ్లు పైబడిన ప్రతి ఒక్కరిని ఆయుష్మాన్ భారత్ పథకంలో కిందకి తీసుకొస్తామని బీజేపీ తీర్మానించింది. బీజేపీ మేనిఫెస్టోలో వృద్ధులకు కవరేజీ ఇచ్చేలాగా ఆయుష్మాన్ భారత్ పథకాన్ని విస్తరింపజేస్తామన్నారు. వారికి ఉచితంగా నాణ్యమైన ఆరోగ్య సేవలు అందిస్తామని బీజేపీ పేర్కొంది. 2019 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ సందర్భంగా అప్పటి ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ పథకాన్ని ప్రారంభించారు. దీన్ని ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన అని కూడా పిలుస్తారు. దీని కింద ప్రస్తుతం 5 లక్షల కవర్ అందుబాటులో ఉంది. ఈ సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మై భారత్ గురించి కూడా ప్రస్తావించారు. దేశ నిర్మాణంలో యువత భాగస్వామ్యాన్ని మరింత పెంచేందుకు my youth India my Bharat ప్రచారాన్ని ప్రారంభించిందని తెలిపారు. ఇప్పటి వరకు 1.5 కోట్ల మంది యువత ఇందులో నమోదు చేసుకున్నారని తెలిపారు. అలాగే డిజిటల్ యూనివర్సిటీ ఏర్పాటుకు కూడా ప్రభుత్వం కృషి చేస్తుందని అయితే అన్నారు. ఇంకా దేశవ్యాప్తంగా 70 ఏళ్లు పైబడిన వారందరికీ ఉచిత చికిత్స అయితే అందజేస్తామని తెలిపారు.